Hi friends, welcome to MLA Varanasi Surya. ఈ జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలోనే మనకు తగులుతాయి. ఇది కర్మ సిద్ధాంతం అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఖచ్చితంగా ఆ సిమ్టమ్స్ కొందరి జీవితాల్లో కనిపిస్తూ ఉంటాయి. సో మన ఐకాన్ బాబు జీవితంలో కూడా అలాంటి సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి అనేది నా ఫీల్. సో పుష్పా-2 ట్రైలర్ రిలీజ్ అయ్యింది. సో దాని గురించి నన్ను ఏం అడగద్దు, నేనేమీ చెప్పదలుచుకోలేదు, సినిమా విషయం నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఏ రోజైతే టార్గెట్ చేశారో ఆ రోజు నుంచే ఈ ఐకాన్ బాబు మన దృష్టిలో పడ్డాడు. అంత ఈజీగా వదిలేది ఉండదు. ఎందుకంటే గర్వంతో, భయంకరమైన ఈగోతో తను చేసిన పనులు కావచ్చు, తన యాటిట్యూడ్ కావచ్చు, మాకెవ్వరికీ నచ్చడం లేదు. అయినా కూడా తన సినిమా బాగుండాలి, సినిమాకి డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్స్ బాగుండాలని కోరుకునే మనుషులం మేము. పవన్ కళ్యాణ్ గారు మాకంటే గొప్పగా ఆలోచిస్తూ ఉన్నారు. సినిమా ఏం చేస్తుంది? సినిమా ఏం చేయదు కదా. మనిషి అలా ఉంటే సినిమా ఏం చేస్తుంది చెప్పండి? సినిమా అనేది అన్ని రకాల టెక్నీషియన్స్, ఆర్టిస్టులు కలిస్తేనే ఒక మంచి సినిమా అవుతుంది. సో మనం సినిమా గురించి మాట్లాడి వాళ్ళ పొట్టగొట్టడం అనేది ఎప్పుడు కరెక్ట్ కానే కాదు. అందువల్లే సినిమా గురించి నేను చెప్పిన, ఆల్రెడీ నేను చెప్పాను, నేను సినిమా గురించి పొరపాటును కూడా మాట్లాడను. మంచి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని కోరుకుందాం. కాకపోతే ఐకాన్ బాబు బుద్ధి మార్చుకుంటే మేము చూడాలని ఉంది. సో బుద్ధి మారుతుందా లేకపోతే సినిమా రిలీజ్ తర్వాత సినిమా ఏదైనా కావచ్చు, సూపర్ హిట్ కావచ్చు, యావరేజ్ కావచ్చు, సో అది ఆడినా ఆడకపోయినా కూడా ఐకాన్ బాబు బుద్ధి మార్చుకుంటే మేము చూడాలని ఉంది. మాకు ఎవరి మీద కోపాలు లేవు. ఎవరిని అంటే ఒకరి నాశనాన్ని మనం ఎప్పుడు కోరుకోము. కాకపోతే మా వైపు వచ్చి వేలు చూపిస్తేనే మాతో ప్రాబ్లం. అందువల్లే ఐకాన్ బాబుకి ఈ సినిమా రిలీజ్ సందర్భంగా మేము ఎటువంటి కామెంట్స్ చేయకుండా ఐకాన్ బాబు కెరియర్ బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా సినిమా రిలీజ్ తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారితో సఖ్యతగా ఉండి, ఎందుకంటే మాకంటే ఎక్కువ మీ రిలేషన్సే ఎక్కువ, కుటుంబంలోని మనుషులు మీరు, మీరందరూ బాగుంటే మేము చూడాలని ఉంది. కానీ బుద్ధి మార్చుకుంటాడా లేదని నాకు ఇప్పటికీ డౌటే. సో ఎవరు నమ్మినా కూడా నేను ఐకాన్ బాబుని నమ్మే పరిస్థితుల్లో లేను. ఎందుకంటే చాలా దారుణమైన ఇన్సిడెంట్స్ తనవి ఉన్నాయి. పీక్ స్టేజ్లో అందరూ ప్రపంచమంతా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తూ ఉంటే ఈ మగోడు వెళ్ళి పీకుడుగాడిలాగా వెళ్ళిపోయి నంద్యాలకు వెళ్ళిపోయి అక్కడ నా సపోర్ట్ నీకే అని చెప్పేసి అది చెప్పడం అనేది నాకు ఇప్పటికీ నచ్చట్లేదు. అందువల్ల కొంచెం హార్ష్గా తిట్టడం కాదు కానీ విమర్శిస్తూ ఉంటాను, ఖచ్చితంగా విమర్శిస్తూ ఉంటాను. అందువల్లే ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నాకు ఐకాన్ బాబు నచ్చట్లేదు, నచ్చడం లేదు, నచ్చడం లేదు, నచ్చడం లేదు. సో సినిమా అంటారా, అది ఖచ్చితంగా ఐకాన్ బాబు ఉన్నాడని కాదు కానీ ఐకాన్ బాబు ఉన్నా లేకపోయినా సినిమా బాగుండాలి. ఇప్పుడు పుష్పా-2 విషయంలో నాకు ఒక్కటే నాకు కావాల్సింది, ప్రొడ్యూసర్ సేఫ్ అవ్వాలి, వీలైనంత త్వరగా సేఫ్ అవ్వాలి. నా సజెషన్ ఏంటంటే ప్రొడ్యూసర్కి వీలైనన్ని ఎక్కువ స్క్రీన్లు స్టార్టింగ్ స్టేజ్లోనే ఎక్కువ స్క్రీన్లు పెట్టుకుంటే ఏమో సేఫ్ జోన్లో వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఎనీహౌ పుష్పా-2 సూపర్ సక్సెస్ అవ్వాలని, ప్రొడ్యూసర్కి మంచిగా డబ్బులు రావాలని, నేను ఐకాన్ బాబు విషయంలో నేను పట్టించుకోవడం లేదు, కానీ ప్రొడ్యూసర్కి మంచిగా డబ్బులు వచ్చి తను సేఫ్ జోన్లో వీలైనంత త్వరగా తను బతికి బట్టగడితే నేను చూడాలనుంది. So anyhow Pushpa 2 super success కావాలని కోరుకుందాం. ఐకాన్ బాబు ఆఫ్టర్ పుష్పా-2 తర్వాత అయినా కూడా, ముందే చెప్పాను, స్టార్టింగ్లోనే చెప్పాను, ఒకరు చేసిన మంచి కానీ చెడు కానీ ఈ జన్మలో ఇప్పుడే తీర్చుకోవటం, ఈ జన్మలో ఇప్పుడే తీర్చుకోవాలి. నువ్వు చేసిన మంచి నీ వెంట పడుతుంది, నువ్వు చేసిన చెడు కూడా నీ వెంట పడుతుంది. Take care. So Icon Babu all the best. Pushpa 2 super success కావాలని కోరుకుందాం. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.